అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారికి డిసెంబర్ ఎనిమిది అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే కన్యా రాశి వారు అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ తుముక దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువు వచ్చి కుమార్ సంగారండి. మీరు సంప్రదించాల్సిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారికి ప్రత్యేకించి అంటే అత్యంత శక్తివంతమైనటువంటి గుర్తింపు లభించిపోతుంది. ఈ రాశి మిగిలినటువంటి రాశుల కంటే కూడా ఎంతో విభిన్నమైంది, అత్యంత లోతైంది, రహస్యమైంది. వీరిని పూర్తిగా అర్థం చేసుకోవటము బ్రహ్మదేవుడికైనా కూడా సాధ్యం కానటువంటి పని అని చెప్పుకోవాలి. అలాగే వీరి యొక్క శక్తికి అలాగే వీరి కష్టానికి కూడా ఎప్పుడూ ప్రతిఫలం రావట్లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. సరైనటువంటి మార్గాలు నడుచుకునేటప్పుడు కూడా వీరికి ఎందుకు ఇన్ని కష్టాలు సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పి పదే పదే బాధపడుతూ ఉంటారు. వివాదాలకు గొడవలకు దూరంగా ఉంటారు. ఏట్లో కూడా అంత త్వరగా ఇన్వాల్వ్ అవునటువంటి మనస్తత్వం గలవారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రకాలు కూడా ప్రత్యేకించి ఒక వరం అయితే రాబోతుంది అనుకోవచ్చండి. అంటే రేపటి రోజు వీరికి అన్ని రకాలు కూడా అనుకూలమైన రోజుగా చెప్పబడుతుంది. జాతకరీత్యా రేపటి రోజు ఈ రాశి వారు అన్ని రకాలు ఎవరైనా వీరిని మోసం చేస్తే కనుక కించపరిస్తే లేదంటే వీరి యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు సహించరు. వీరి స్పందన కూడా చాలా తీవ్రంగా ఊహించని విధంగా ఒక ప్రళయంలా ఉంటుంది. వీరు చూడడానికి చాలా ఆకర్షణీయంగా అందంగా ఉంటారు. మీ ముఖంలో ఒక తెలియనటువంటి తేజస్సు, వర్ణించినటువంటి లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. ఇక మీ కళ్ళైతే చాలా శక్తివంతమైనవండి. ఎదుటివారి మనసును చదివేంత తీక్షణంగా లోతుగా ఉంటారు. అందుకే మిమ్మల్ని చూసిన వారు ఇట్టే ఆకర్షితులవుతారు. మీ వ్యక్తిత్వానికి కూడా దాసోహం అవుతారని చెప్పుకోవాలి. ఇక మీపై అపారమైనటువంటి దైవానుగ్రహం నిండుగా ఉంటుంది. మీకంత కష్టాలు, మీ అంత పరీక్షలు ఈ భూమి మీద మరెవరు ఎదుర్కొని ఉండరు. జీవితం మిమ్మల్ని నిత్యం ఒక అగ్ని పరీక్షకు గురి చేస్తూనే వస్తుంది. ప్రతి అడుగులోనూ మిమ్మల్ని పరీక్షిస్తూనే వస్తుంది. మిమ్మల్ని ఒక వజ్రంలా తీర్చిదిద్దడానికి ఈ పరీక్షలన్నీ కూడా మీకు ఎదురు పడుతూ ఉన్నాయని చెప్పి మీరు నమ్మాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే కష్టాలు సమస్యలు రావటం కూడా మనకు మంచిదేనండి. మీ జీవితం ఒక పోరాటంతో మొదలవుతుంది. కొంతమంది పాపం మీ రాశి వారి తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతలు కూడా పూర్తి స్థాయిలో నోచుకోలేని వారు చాలామంది ఉన్నారు. మీకు ఇష్టమైనటువంటి తిండి తినాలన్నా, నచ్చిన బట్టలు కట్టుకోవాలన్నా ప్రతి చిన్న ఆనందానికి కూడా ఏదో ఒక ఆటంకం వెలితి మిమ్మల్ని నిరంతరం కూడా వెంటాడుతూనే వస్తుంది. అలాగే ఆ జ్ఞాపకాలు మిమ్మల్ని ఎప్పటికి కూడా కొన్ని విషయాల్లో బాధ పెడుతూనే ఉంటున్నాయి. ఎవరైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు, మీ మనసు వెన్నలా కరిగిపోతుంది. అయితే ఆ ప్రేమ కోసం, ఆప్యాయత కోసము మీరు ఎంత దూరమైనా వెళ్తారండి, ఎంత త్యాగానికైనా సిద్ధపడతారు. ఆ సున్నితమైన మనస్తత్వం కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరుస్తుంది. ఇతరులు మిమ్మల్ని చులకనగా చూడడానికి కారణం కూడా అవుతుంది. కాబట్టి ఈ గుణం వల్ల మీరు ఎన్నోసార్లు నష్టం కూడా ఉన్నారండి. మీరు ఎంత మంచివారో, ఎంత సున్నిత మనసులో మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రపంచం ఏంటంటే మీతో కఠినంగా ఉంటుంది. మీరు ఎవరితో అయినా నా వాళ్ళు ప్రాణం అని చెప్పి గుండెలో పెట్టుకున్నారో సరిగ్గా వారి చేతిలో మీరు గత కొంతకాలం నుండి మోసపోతూ వస్తున్నారు, అవమానాలకు కూడా గురవుతున్నారు. మీరు మీ జీవితంలో పుస్తకాల ద్వారా నేర్చుకున్న పాఠాల కంటే కూడా మీరు ఎవరినైతే నమ్మారో ఆ మనసులు నేర్పించినటువంటి గుణపాఠాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఎన్నోసార్లు మీరు కింద పడ్డారు, దారుణమైన దెబ్బలు తిన్నారు, వెన్నుపోట్లకు గురయ్యారు. అయినప్పటికీ ప్రతి దెబ్బ మిమ్మల్ని మరింత దృఢంగా, శక్తివంతంగా మార్చిందని చెప్పుకోవాలి. మీరు పడినటువంటి కష్టాలు అనుభవించిన నరకం మిమ్మల్ని మరింత ఎక్కువగా రాటు తేల్చాయి. జీవితం యొక్క అసలైనటువంటి ముఖ చిత్రాన్ని మీకు చూపించాయని చెప్పుకోవాలి. అలాగే మిమ్మల్ని పడగొట్టడం అనేది ఎవరి వారికి చాలా కష్టంగా అనిపిస్తుంది. మీతో ఏదైనా కానీ అంటే ఒక స్నేహం చేసినా ప్రేమైనా ఏదైనా ఒక చాలా లోతుగా ఉంటుందండి. మీరు అర్థం చేసుకోవడం, అలాగే ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా పరిశీలించడము, ఆ సమస్య లోతులోకి వెళ్ళటము, ఇటువంటివన్నీ కూడా మీకే సాటని చెప్పుకోవాలి. మీ ఓపికకు, సహనానికి, మీ పంచతనానికి, మీ విశ్వాసానికి భగవంతుడు మిమ్మల్ని అన్ని విధాలు కూడా పరీక్షించి ఆ పరీక్షలో మీరు అద్భుతంగా నెగ్గారు. కాబట్టి రాబోతున్న జీవితము ఒక సువర్ణమైనటువంటి భవిష్యత్తుకు మీరు పునాది వేసినట్లుగా అయ్యారు. మంచి రోజులైతే ఈ రాశి వారికి స్టార్ట్ అయ్యాయని చెప్పొచ్చండి. అలాగే రేపటి రోజున మీకు ముఖ్యంగా అన్ని రకాల కూడా అద్భుతమైన యోగం పట్టబోతుంది. ఇక రేపటి రోజున చాలా వరకు కూడా మీకు సోమవారము శివుని యొక్క అనుగ్రహం అన్ని రకాలుగా లభించబోతుందండి. కార్యక్రమంలో పాటుగా దానం చేయటము, అలాగే అన్ని రకాల కూడా మీకు అనుకూలమైన రోజుగా శివుని యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభించబోతుంది. ఇంటా బయట మీకు చాలా వరకు అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. మీ మాటకు కూడా విలువ పెరుగుతుంది. మీ సలహాలను అందరూ కూడా గౌరవిస్తారు. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు మరింత ఎక్కువగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ రాబడి రావడం చూస్తారు. అలాగే లాభాలు కూడా రెట్టింపు అవుతాయి. వ్యాపార విస్తరణకు చాలా గొప్ప అనువైనటువంటి సమయం. ఇక ముందు ముందు రోజుల్లో రాబోతున్న అత్యధికంగా ధనయోగం, అలాగే మీకు అనుకూలమైన రోజులు మరెన్నో దూరంలో లేవండి. కేవలము అతి చేరువలోనే మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు రేపు పొందబోతుందని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజు మీరు ఏదైనా కానీ పని చేయాలని స్టార్ట్ చేయాలనుకున్న మాత్రం రేపటి రోజు మీరు పరిపూర్ణంగా చేయించండి. అన్ని రకాల అనుగ్రహం మీకు సంపూర్ణంగా అయితే రేపటి రోజు లభించబోతుంది. ఖచ్చితంగా కూడా రేపటి రోజు మీరు కొత్త పని ఏమైనా స్టార్ట్ చేసుకుంటే మీకు అనుకూల యోగదాయకమైన రోజు. ఇక మామూలుగా ప్రతిరోజు చేసినటువంటి పనుల్లో అయితే చాలా సాఫీగా ప్రశాంతంగా అయితే సాగిపోతుంది. రేపటి రోజున మీరు కొన్ని ముఖ్యమైన శుభవార్తలు కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా వినటం కానీ, లేదంటే కొంతమంది వ్యక్తులు ఏదైనా కానీ మీ సలహాలు అంటే మీరు చేసినటువంటి పనుల్లో మీకు ఒక మంచి సరైనటువంటి సలహా ఇవ్వటం కానీ, ఆ సలహాతో మీరు చేసినటువంటి పనిలో మీకు ఒక మంచి లాభం రావటం కానీ ఇటువంటివి కూడా చూస్తారు. అలాగే మీ చుట్టూనే ఉంటూ ఇన్ని రోజుల నుండి మీతో చాలా నమ్మకంగా ఉంటూ ఒక మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా ముంచాలని చెప్పి ప్రయత్నాలు చేసినటువంటి ఒక వ్యక్తి నమ్మకద్రోహిని మీరు తెలుసుకుంటారు. అలాగే రేపటి రోజు కొన్ని విషయాల్లో నా నిర్ణయం సరైందా కాదా అని చెప్పి ఆలోచనకు గురై కొంచెం మానసిక ఒత్తిడి కూడా గురవుతారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యుల్లో పెద్దవారైతే సంప్రదించేదైనా కానీ నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు అన్ని విధాలు కూడా శుభదాయకంగా ఉంటుంది. అలాగే ఏ పనికి ఎవరు సరిపోతారని కూడా చక్కగా నిర్ణయించడం తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. మీకు అన్ని రకాల కూడా అన్ని ప్రావీణ్యం ఎక్కువగానే ఉంటుంది. ఆర్థిక విషయాల్లో మంచి పట్ల మీకు అనుకూలం ఉంది. అలాగే మంచి జ్ఞాపశక్తి కలిగి ఉంటారు. క్రమబద్ధమైన జీవనశైలిని ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ప్రతి పని కూడా పర్ఫెక్ట్గా చేయాలని చెప్పి భావిస్తూ ఉంటారు. వాస్తవాదులు అలాగే కష్టపడేటువంటి స్వభావం కలిగిన వారు చాలా కష్టపడతారు. వాస్తవాలను ఇష్టపడతారు. అలాగే వీరి యొక్క అభిప్రాయాలను ఎక్కువగా ఎవరితో కూడా షేర్ చేసుకోరు. షేర్ చేసుకోవడం వల్ల పెద్దగా వీరికి ఇష్టం ఉండదండి. ఇక వీరికి మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఎక్కువగా ఉంటాయి. రచయితలుగా, లేఖలుగా, అలాగే జర్నలిస్టులుగా వీరు అన్ని రకాలుగా రాణిస్తారు. రాజకీయ నాయకులు కూడా మంచి లక్షణాలు కలిగి ఉంటారు. వ్యాపారవేత్తలు కూడా రేపటి అన్ని రకాలుగా అనుకూలంగా అయితే ఉండబోతుందండి. విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటారు. దానికి తగినట్టు విధంగా రేపటి రోజు మీరు చాలా ప్రశాంతంగా కుటుంబ సభ్యులతో అయితే గడవబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీకు సహాయం చేసేటువంటి గుణం ఎక్కువగా ఉంటుంది. పైగా రేపటి రోజున అన్ని రకాల కూడా మీరు స్వామివారి యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ద్వారా మీకు పరిపూర్ణంగా లక్ష్మి యొక్క అనుగ్రహం అనేది కలగబోతుంది. రేపటి రోజున మీకు తోచినంతలో పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయటం వల్ల అన్ని రకాలు కూడా మీకు లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. రేపటి రోజు మీరు చేసేటువంటి ఈ యొక్క దానం మరింత ఎక్కువగా రెట్టింపైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తుంది. అలాగే ఇతరులకు సహాయం చేసేటువంటి గుణం మీకు మొదటి నుండే ఉంది కాబట్టి మీ యొక్క సమస్యలను ఇతరులతో పంచుకోవడానికి ఎక్కువగా మీరు ఇష్టపడరు. అలాగే గొడవలకు దూరంగా ఉంటారు. అలాగే రేపటి రోజు మీరు ఏ యొక్క పనిని తప్పకుండా చేయండి. ఎందుకంటే కొత్తగా పరిచయం అయిన కొంతమంది వ్యక్తులు రేపటి రోజున ఎవరైనా కొత్తగా ఒక వ్యక్తులు కానీ ఎవరో ఒకళ్ళు పరిచయం అయినటువంటి మీ యొక్క మీకు పర్సనల్గా సంబంధించినటువంటి విషయాలను షేర్ చేసుకోకండి. ఈ మీకు పైగా ఎక్కువగా ఇష్టం కూడా ఉండదు. కాకపోతే ఏంటంటే ఏదైనా సందర్భానుసారం వచ్చినప్పుడు మీకు సంబంధించిన విషయాలను షేర్ చేసుకోకపోవడం మంచిది. అలాగే గొడవలకు కూడా రేపటి రోజు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ప్రశాంతమైనటువంటి మీ ఆలోచన ధోరణి ఎలా ఉంటుందంటే చాలా ప్రశాంతమైన స్వభావం కలిగి ఉంటారు. మీ మనసులో ఉన్నటువంటి భావాలను అంత సులభంగా ఎవరితో కూడా పెద్దగా పంచుకోరు. అన్ని పనులు ఏంటంటే ఒక ప్రణాళిక ప్రకారంగా చేసుకుంటూ వెళ్తారు. అలాగే నిత్య విద్యార్థుల్లో కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటారన్నమాట. మీ నైపుణ్యాన్ని మెరుగుపరచడానికి మీరు ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. ఇక వీరికి రేపటి రోజున అన్ని రకాల కూడా కలిసి వచ్చే రంగు తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ. ఈ రంగులు మీకు అన్ని కలిసి వచ్చే రంగులండి. సోమవారం రోజున తెలుపు రంగు చాలా వరకు కూడా ఆరోగ్యానికి మంచిది, మనశ్శాంతినిస్తుందండి. ఏదైనా అదృష్టపు రంగులుగా భావించండి. అలాగే అదృష్టపు సంఖ్యలు వచ్చేసి ఐదు, ఆరు, ముఖ్యమైనటువంటి రోజున ఈ పనులు ఈ నెంబర్లతోటి ఏ పని చేసినా కూడా మీకు అనుకూల అనుగ్రహంగా ఉంటుంది. అనుకోని రేపటి కొన్ని అనుకూల మార్పులు కూడా జరగబోతున్నాయి. కాబట్టి వాటి సిద్ధంగా మీరు ఉండాలి. కుటుంబం మీద సంతోషకరమైన వాతావరణం మొత్తం మీద ఉంటుంది. మీరు కొత్త ప్రదేశాలకు వెళ్ళడం కానీ లేదంటే ఏదైనా దూర ప్రాంతం వెళ్ళడం కానివి రేపటి రోజున మీకు అను మీకు అనుకూలంగా ఉంటుంది. తపన మీరు మరింత ఎక్కువగా పెరుగుతుంది. అలాగే వ్యక్తిగత ఎదుగుదలను ఇది బాగా మీకు విజయాన్ని అయితే సాధించే విధంగా ఉంటుందన్నమాట. ఇంకా ఉద్యోగంలో అయితే మీ పనితీరుకు గొప్ప ప్రశంసలు అయితే రాబోతాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క సృజనాత్మకత, కొత్త ఆలోచనలు మీకు మంచి పేరు తెచ్చిపెట్టేలా ఉంటాయి. అధికారుల యొక్క మద్దతు మీకు పూర్తిగా రేపటి రోజు లభించబోతుంది. వ్యాపారస్తులకైతే మంచి లాభాలు రేపటి రోజున అందబోతున్నాయి. మీ వ్యాపార విస్తరణ కూడా రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజు అండి. ఏదైనా కానీ లాభం అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. కానీ మరింత ఎక్కువగా వ్యాపారాన్ని విస్తరించడానికి మాత్రం రేపటి రోజు అన్ని రకాలు కూడా అనుకూలమైన రోజు. రేపటి రోజు మీరు ఏ వ్యాపారం చేసినా కూడా మూడు పూలు ఆరు కాయలుగా అయితే ఉంటుందండి. మరి తెలుసునా కండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.